శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. మీరు నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు, సజీవంగా ఉన్న మహాత్ములు ఎప్పటికీ ఎవరైనా ఉన్నారా, వెళ్ళి దర్శించుకుంటాము అని. అటువంటి అద్భుతమైన సత్సంగమే ఇవాళ మనం చేసుకోబోతున్నాం. ముఖ్యంగా దత్తభక్తులకి ఇది మంచి విందు భోజనం లాంటి సత్సంగం. హైదరాబాద్కి చాలా చేరువలో ఉన్నటువంటి గొప్ప దత్తక్షేత్రం. ఇక్కడ ఒక యోగి పన్నెండు సంవత్సరాలు కఠినమైనటువంటి తపస్సు చేసిన తన తపో ఫలితాన్ని ఇక్కడ నిక్షిప్తం చేశారు. అసలు ఆ క్షేత్రం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, అలాగే లొకేషన్ వివరాలు అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంగారు పడద్దు. ముందు మనం ఏం చేద్దామంటే ఆ యోగి యొక్క చరిత్ర సత్సంగం చేసుకుంటూ ఆ క్షేత్రానికి వెళదాం. దాని తర్వాత ఆ క్షేత్రంలో ఎప్పటికీ సజీవంగా ఉన్నటువంటి మహాత్ములు ఎవరు, వారి నుంచి ఒక అమూల్యమైన సందేశాన్ని కూడా మనం స్వీకరిద్దాం. ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పదండి, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి సత్సంగం చేసుకుని తరించిపోదాం. మెదక్ జిల్లా మనూరు మండలంలో బెల్లాపురం అనేటువంటి ఒక చిన్న పల్లె. అందులో రేవణ సిద్ధయ్య, వీరమ్మ అనే దంపతులు ఉండేవారు. వారు నాగేంద్ర స్వామి కొలుస్తూ ఉండేవారు. ఆయన ఒకసారి కల్లో కనిపించి, మీకు అతి కొద్ది కాలంలోనే భగవంతుడి అంశం మీద ఒక పిల్లవాడు జన్మిస్తాడని చెప్పి ఆశీర్వదించారు. అనుకున్నట్లుగానే పంతొమ్మిది వందల ఇరవై రెండు భాద్రపద శుక్లపక్షంలో గురువారం విదియనాడు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. అతనికి నాగేంద్రయ్య అని చెప్పి పేరు పెట్టుకున్నారు. చిన్నప్పుడు చాలా ముద్దుగా ఉండేవాడు పిల్లవాడు. సరే, ఒకసారి ఏమైందంటే రేవణ సిద్ధయ్య గారు భిక్ష కోసం బయటకు వెళ్ళారు. వీరమ్మ గారేమో ఇంటి పనులు చేస్తున్నారు. ఇంతలో ఒక నాగుపాము వచ్చి ఆ ఉయ్యాల తొట్టిలో ఉన్నటువంటి ఆ పిల్లవాడిని ముద్దు పెట్టుకోవడం చూసినటువంటి వీరమ్మ గారు గజగజ వణిగిపోయారు. ఆ అలికిడికి పాము పారిపోయింది. దాని తర్వాత బిడ్డని ఆవిడ వెళ్ళి హడావిడిగా ఎత్తుకుంది కంగారుగా. తర్వాత ఈ దైవజ్ఞులకు చూపిస్తే అప్పుడు వారు చెప్పారు, ఈ శిశువు గొప్ప యోగజాతకుడు అవుతాడని చెప్పారు. దాని తర్వాత ఈ పిల్లవాడిని ఒక వీధి బడిలో చేర్పించారు రేవణ సిద్ధయ్య గారు. తల్లి వీరమ్మ గారు ఇంకో బిడ్డకు జన్మనిచ్చి కన్నుమూశారు. తల్లి పోవడంతో నాగేంద్రయ్య మనస్సు కకావికలమైపోయి ఆయన పూర్వజన్మలోని సాధనలు ఒక్కసారి మళ్ళీ మొగ్గ తొడగనారంభించాయి. ఏం చేసేవారంటే ఆ శ్మశానాల్లో తిరుగుతూ చితాభస్మం అంతా ఒళ్ళంతా పూసుకుని తత్వాలు పాడుకుంటూ తిరిగేవారు. ఆ మంజీరా నదీ తీరంలో కూర్చుని గంటల తరబడి ధ్యానం చేస్తూ ఉండేవారు. ఈ రేవణ సిద్ధయ్య గారి భయం వేసింది, కొడుకేమన్నా సన్యాసుల్లో కలిసిపోతాడా ఏంటి అని చెప్పి తొందరగా వివాహం చేయాలని, మేనరికపు పిల్ల సరస్వతికిచ్చి వివాహం చేయాలని చెప్పి తలపెట్టారు రేవణ సిద్ధయ్య గారు. అప్పటికీ నాగేంద్రయ్యకి పదిహేడేళ్ళు, ఆ సరస్వతికి ఏమో ఏడేళ్లు మాత్రమే. పెళ్లి వద్దని అంత బతిమాలినా కూడా వారి తండ్రి గారు వినిపించుకోవాల. సరే, సాంప్రదాయాన్ని అనుసరించి అక్కడ వీరభద్రస్వామి పూజ చేయించి అక్కడ ఆంజనేయ స్వామి ఆలయానికి తీసుకువెళ్ళారు. ఇక్కడ ఏడుగురు మునులు కనిపించి నాగేంద్రయ్యను ఆశీర్వదించారు. ఏమంటే, నీకు వివాహం కర్మశేషం ఉంది, అది తీరిపోవాలి, కానీ నీ సాధనకి ఏమాత్రం కూడా అడ్డురాదని చెప్పారు. దాని తర్వాత ఆ నాగేంద్రయ్య ఆ తత్వాలు పాడుతూ పిచ్చివాణులు తిరుగుతూ ఉండేవాడు. ఇట్లా ఐదేళ్లు గడిచిపోయిన తర్వాత కాపురం చేయవలసిన రాత్రి ఈ తన భార్యకి చెప్పేశాడు, నా వల్ల కాదు సంసారం చేయడం, నీ సన్యాసం తీసుకుంటానని చెప్పాడు. ఆమె ఏడ్చింది భోరుమని. ఆ పొద్దున్నే నాగేంద్రయ్య గారు బయలుదేరి ఆ మంజీరా నదీ తీరాన తిరుగుతూ ఉంటే అక్కడ శాంతప్ప అనే దిగంబర యోగి తారసపడ్డాడు. సరే, నాకు సన్యాసం ఇవ్వా అని చెప్పి నాగేంద్రయ్య గారు అడిగితే, అలా కాదు, నీకు సన్యాస దీక్ష కావాలంటే భార్య దగ్గర అనుమతి కావాలని చెప్పారు. సరే, మనం ఆశ్రమానికి వచ్చేసాము, మీరు చక్కగా ఆశ్రమం చూస్తూ ఉండండి, నేను స్వామివారి గురించి మరిన్ని అద్భుతమైన విశేషాలు చెప్తూ ఉంటాను. ఆనాటి రాత్రి అనుమతి కోసం అని చెప్పి నాగేంద్రయ్య గారు ఇంటికి వచ్చారు. అదేమి అదృష్టమో కానీ, లేదా ఆ ఏడుగురు మునుల యొక్క ఆశీర్వాద ఫలితమేమో, సరస్వతి గారికి నాగేంద్రయ్య గారు దత్తాత్రేయ స్వామి వారిగా కనిపించారు. వెంటనే సాష్టాంగ పడిపోయింది. అప్పుడు ఇంకా భార్య యొక్క అనుమతి తీసుకుని నాగేంద్రయ్య గారు మంజీరా నదీ తీరాన్ని చేరుకున్నారు. ఆ మర్నాడు పొద్దున వారి సన్నిహిత మిత్రుడు రామన్న గారిని కలుసుకున్నారు. అదే సమయంలో ఆ నదీ తీరంలో మాహుర్గఢ్ యొక్క దత్తపీఠాధిపతి మెహంత్ మహారాజు అక్కడే ఉండి ధ్యాన తత్పరులై ఉన్నారు. వీరిద్దరూ కూడా వెళ్లి సన్యాసి దీక్ష ఇవ్వాల్సిందిగా కోరారు. ఇప్పుడు మెహంత్ మహారాజు గారు నాగేంద్రయ్యకు దీక్ష ఇచ్చి శ్రీ దత్తగిరి మహారాజు నామకరణం చేశారు. అలాగే రామన్నను నీవు రాజయోగిగా ఉండి దత్తగిరి మహారాజుకు సేవలు చేయమని అతన్ని ఆదేశించారు. తర్వాత ఆయన అక్కడ అంతర్ధానమైపోయారు. తరువాత వీరిద్దరూ కూడా ఆ శ్మశానాల్లో తిరుగుతూ ఒళ్ళంతా చితాభస్మం రాసుకుని ఘోరమైన తపస్సు చేస్తూ ఉండేవారు. సరే, ఈ బెల్లాపురం గ్రామ ప్రజలు ఏం చేశారంటే, మీరిద్దరూ ఈ ఊరు విడిచి వెళ్ళొద్దు, ఇక్కడే కుటీరం నిర్మించుకుని ఉండండి ప్రార్థిస్తే, అప్పుడు ఆ బెల్లాపురంలోని కుటీరం నిర్మించుకుని తపస్సు చేయడం మొదలుపెట్టారు. దురదృష్టవశాత్తు ఆ కుటీరం ఎందుకో కాలిపోయింది. కానీ దత్తగిరి మహారాజు గారు అది దైవ సంకల్పంగా భావించి ఆ పక్కనే ఉన్నటువంటి గ్రామం బర్దిపురానికి వచ్చారు. అంటే ఇప్పుడు మనం ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ గాళప్ప అనే భక్తుడు కనబడి తనకున్న కాస్త పావు ఎకరం కూడా వారికి ధారాదత్తం చేసి ఇక్కడే ఆశ్రమం నిర్మించుకోమని చెప్పి కోరాడు. ఇప్పుడు మనం చూస్తున్న ఆశ్రమం ఆ గాళప్ప గారు ఇచ్చినటువంటి పావు ఎకరం భూమిలోనిదే. ఈ ఆశ్రమం పంతొమ్మిది వందల అరవై నాలుగులో పూర్తయిపోయింది. ఇక్కడ ఒక మంచి ముహూర్తం చూసుకుని ఒక ఐదు మొక్కలు నాటారు స్వామివారు. రావి, మేడి, వేప, నిమ్మ, మర్రి. నేను ఎందుకు చెప్తున్నానో మీకు ముందు ముందు తెలుస్తుంది ఈ విషయం. సరే, దీని తర్వాత ఏం చేశారంటే స్వామివారు నేను ఒక పన్నెండు సంవత్సరాలు కఠినమైన తపస్సు చేసి తిరిగి వస్తానని చెప్పి వారు పక్కనే ఉన్నటువంటి కేతకీ సంగమేశ్వర ఆలయానికి వెళ్ళి దాని తర్వాత సిద్ధుల గుట్టకు వెళ్ళారు. రామాపురంలో ఉంది. అక్కడ సిద్ధులకి నమస్కరించి దీర్ఘకాలం తపస్సు చేశారు. అక్కడ వారిపై పుట్టలు పెరిగిపోయినాయి, పాములు ఎలుకలు కూడా వారి శరీరంపై పాకేవని చెప్తారు. దాని తర్వాత రేజంతలకు వెళ్ళి అక్కడ పుట్టు గణపతిని సేవించి పన్నెండు సంవత్సరాల తర్వాత తమ ఆశ్రమానికి వచ్చారు. అప్పటికి ఐదు మొక్కలు కూడా మహావృక్షాలు అయిపోయినాయి. ఇప్పుడు స్వామివారు ఏం చేశారంటే ఈ పన్నెండు సంవత్సరాలు కేవలం నీరు తాగి వారు చేసినటువంటి ఆ ఘోరమైన తపస్సు యొక్క ఫలితాన్ని ఐదు చెట్ల దగ్గర నిక్షిప్తం చేశారు. అందుకనే స్వామివారు ఏం చెప్పేవారంటే, ఈ పంచవృక్షాలు కూడా భూమిపై కల్పవృక్షాలు లాంటివి. ఇక్కడ ఈ ఐదు వృక్షాలని అర్చించి కొబ్బరికాయలు కట్టి ముడుపుల్లాగా మూడు రాత్రులు కూడా ఈ వృక్షాల కింద శయనిస్తే సమస్త కామ్యాలు కూడా నెరవేరుతాయని చెప్పి వరం ఇచ్చారు. అందుకే ఎప్పటికీ కూడా సంతానం లేని వారు కానీ, రోగులు కానీ, డబ్బులు లేని వారు కానీ, విద్యార్థులు కానీ, గాలి సోకిన వారు కానీ ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఆ వృక్షాల్ని పూజించి వాటికి కొబ్బరికాయ కట్టి మరీ ఇక్కడ వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఒకసారి దత్తగిరి మహారాజ్ గాణగాపురం వెళ్ళారు. స్వామివారు దిగంబరంగా ఉన్నారని చెప్పి అక్కడ అర్చకులు లోపలికి రానియలేదు. అప్పుడు దత్తగిరి మహారాజ్ ఆలయం ముందే కూర్చుని ప్రార్థిస్తే దత్తాత్రేయ స్వామి వారు ప్రత్యక్ష దర్శనమిచ్చి, నువ్వు బాధపడవద్దు, నీ ఆశ్రమంలోనే నాకు ఒక మందిరాన్ని నిర్మించు, నేను నీతోనే అక్కడ ఉంటానని చెప్పి స్వామివారు దర్శనమిచ్చి అనుగ్రహించారట. దాని తర్వాత ఇక్కడ ఈ బర్దిపురం ఆశ్రమంలో దత్తాత్రేయ స్వామి వారికి అద్భుతమైన మందిరాన్ని నిర్మించారు దత్తగిరి మహారాజ్. ఆ విగ్రహ ప్రతిష్టాపన రోజున దత్తమూర్తి ఎంత లోపలికి కదిలించాలని ప్రయత్నించినా కూడా కుదరలేదట. ఆఖరికి దత్తగిరి మహారాజు వచ్చి తమ చేతితో తట్టిన తర్వాతే దత్తమూర్తి లోపలికి కదిలిందని చెప్తారు. దత్తాత్రేయ స్వామి వారి మందిరం పక్కనే అత్రి మహర్షి, అనసూయమ్మ తల్లి యొక్క ఆలయాలను కూడా మనం దర్శించవచ్చు. తల్లి పేరు అనసూయ, అసలు పేరు కృష్ణమ్మ. ఈ తల్లి యొక్క సంసారంలో చాలా బాధలు ఉండేవి. భర్త తాగి వచ్చి కొడుతుండేవారు. ఇప్పుడు దత్తగిరి మహారాజ్ ఆ సంసార నరకం నుంచి తప్పించి తల్లిని ఆధ్యాత్మిక మార్గంలో పయనింపజేశారు. దాని తర్వాత ఈ తల్లికి కరుణించి అనసూయ అని చెప్పి పేరు పెట్టారు.
ఈ తల్లికి అనసూయ మాత అనేటువంటి పేరు ఎలా సార్థకమైందో మీరు ఒకసారి వింటే పులకించిపోతారు. ఏమిటంటే, ఒకసారి రామగిరి మహారాజ్ ఇలా ఆలోచించారు. దత్తగిరి మహారాజ్ ఏమో దిగంబరులు, ఈ కృష్ణమ్మ అంటే అనసూయమ్మ గారేమో వయసులో ఉన్నారు, లోకనింద వస్తుంది కదా ఇలా పరిచర్యలు చేస్తే అని చెప్పి దత్తగిరి మహారాజు గారిని అందరి ముందు ఇలా ప్రశ్నించారు. రాజయోగి అయినా నాకు సేవ చేయాలి కానీ అనసూయమ్మ దిగంబరులైన మీకు ఎలా సేవ చేస్తుంది అని.
దత్తగిరి మహారాజ్ ఆనాటి అత్రి మహర్షి భార్య అనసూయమ్మ తల్లి ఎలాగైతే త్రిమూర్తులను,
లాలించి పాలిచ్చిందో ఈ అనసూయమ్మ తల్లి కూడా నాకు అలాంటిదే అని చెప్పారట. అప్పుడు రామగిరి మహారాజ్ అలా అయితే ఈ తల్లి కూడా మీకు పాలిస్తుందా అని అడిగితే దత్తగిరి మహారాజ్ బిడ్డలాగా చేతులు చాచి అమ్మా నాకు కూడా పాలివ్వా అని చెప్పి అడిగారట. ఇప్పుడు అనసూయమ్మ గారు ఆ చేతి నిండా కూడా పాలధారలు కురిపించారట. అంతే, రామగిరి మహారాజు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా దత్తగిరి మహారాజ్ అనసూయమ్మ తల్లి పాదాల మీద పడిపోయారట. లో గాళయ్య స్వామి అని చెప్పి ఎనిమిదేళ్ల పిల్లవాడు ఉండేవాడు. అతనికి భజనలంటే చాలా ఇష్టం. ఒకసారి అట్లా భజనలు వినపడుతూ ఉంటే ఆశ్రమంలోకి పరిగెత్తుకు వచ్చాడు. అప్పుడు దత్తగిరి మహారాజ్ ఆ పిల్లవాడిని చూసి, వచ్చావా మహంత్ మహారాజా అని చెప్పి కౌగిలించుకుని ఎత్తి ముద్దాడి అతని నొసట విభూతి రేఖలు పూశారు. ఆ పిల్లవాడు స్వామివారికి పరమభక్తుడైపోయాడు. ఎంతలాగా అంటే ఈనాటి పీఠాధిపతి అవధూతగిరి మహారాజ్ అయ్యేంతలాగా. అంటే ఈనాటి పీఠాధిపతే ఆనాటి ఆ ఎనిమిదేళ్ల పిల్లవాడు. ఈ స్వామివారి వర్చస్సు అసలు మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కానీ మాకైతే అక్కడ కంటికి అసలు స్వామివారు వెలిగిపోతూ కనిపించారు. అసలు ఎటు చూసినా కూడా దృష్టి అంతా స్వామివారి మీదకే వెళ్ళిపోతోంది. ఇక్కడ ఒక విశేషం గమనించారా? దత్తగిరి మహారాజ్, రామగిరి మహారాజ్ ఎవరి దగ్గర సన్యాసం స్వీకరించారు? ఆనాటి మాహూర్గఢ్ దత్తపీఠాధిపతి మహంత్ మహారాజ్ గారి దగ్గర కదా. మరి ఈ చిన్నపిల్లవాడిని చూసి దత్తగిరి మహారాజ్ మొట్టమొదటిసారిగా ఏమని పిలిచారు? మహంత్ మహారాజ్ వచ్చావా అని కదా. అంటే ఆనాటి మాహూర్గఢ్ దత్తపీఠాధిపతి ఈనాటి ఈ దత్తగిరి ఆశ్రమ పీఠాధిపతి అవధూత్ గిరి మహారాజ్ గారేనా? ఈసారి ఆ విషయం అడిగి తెలుసుకుందాం. నన్ను మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, ఎప్పటికీ సజీవంగా ఉన్నటువంటి యోగుల్ని గురించి చెప్పమని. ఇదిగోండి, అవధూత్ గిరి మహారాజ్ గారి యొక్క దర్శనం తప్పకుండా చేసుకోండి. హైదరాబాద్ నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరం, సుమారు ఒక రెండు గంటల ప్రయాణం, మంచి రోడ్ కనెక్టివిటీ. అవకాశాన్ని మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. దత్తస్వామి వారిని ఎలా ప్రార్థించానో నాకు ఇంచుమించు స్వామివారు అలాంటి దర్శనం అనుగ్రహాన్ని ప్రసాదించారు. మళ్ళీ మళ్ళీ రమ్మని చెప్పారు. అలాగే దత్త జయంతి కూడా రమ్మని చెప్పారు. స్వామివారు చాలా ప్రేమగా, చాలా లాలనగా మాట్లాడారు. దత్తగిరి మహారాజ్ గారు ఈ అవధూతగిరి మహారాజ్ గారిని వారే ఉత్తరాధికారిగా ప్రకటించారు. అంతేకాదు, మీ చేతుల్లోని ఈ ఆశ్రమం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి దీవించారు. అలాగే ఈ ఆశ్రమం ఎంతో విశాలంగా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, అవధూతగిరి మహారాజ్ తర్వాత మరొక ఉత్తరాధికారిని కూడా దత్తగిరి మహారాజే ఒక రకంగా సూచించారు. ఎలాగంటే, ఒక దంపతులు వచ్చారు, పిల్లలు లేరని. అప్పుడు దత్తగిరి మహారాజ్ రెండు మామిడి పళ్ళు ఇచ్చి, ఇద్దరు కొడుకులు పుడతారు, అయితే నాకు అందులో
ఒక్కడిని ఆశ్రమానికి ఇవ్వాలని చెప్పి ఆశీర్వదించారు. అలా పుట్టిన తర్వాత ఒక కొడుకుని స్వామివారికి అప్పగించారు ఆ దంపతులు. వారే ఇప్పుడు తర్వాత ఉత్తరాధికారి సిద్ధేశ్వర స్వామివారు. అంటే అవధూత గిరి మహారాజ్ తర్వాత వారే పీఠాధిపతి అవుతారు సిద్ధేశ్వర స్వామివారు. అట్లా దత్తగిరి మహారాజ్ ఆఖరికి మార్చ్ పదిహేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఉదయం ఐదు గంటలకు సజీవంగా సమాధి అయ్యారు. దాని తర్వాత ఆ సమాధి నుండిట పొగలు వచ్చినాయట. అంతేకాదు, ఆ పొగల్లో నుంచి శ్రీవారి యొక్క అంటే దత్తగిరి మహారాజు గారి యొక్క ఆత్మరూపం ఒకసారి మెరిసి, నేను ఇందాక చెప్పాను చూసారా ఐదు మహావృక్షాలు, ఆ మహావృక్షాల్లో లీనమైపోయింది. నేను అందుకే చెప్తాను, ఆ మహావృక్షాలు ఐదు వృక్షాల దగ్గర కూడా మీరు వచ్చినప్పుడు తప్పకుండా ధ్యానం చేసుకోండి, కాసేపు జపం చేసుకోండి. మీకు తప్పకుండా ఆ అనుభూతి మీకు మీరు అనుభవించి తీరాల్సింది, నేను మాటలు చెప్పలేను. అలా దత్తగిరి మహారాజ్ ఎప్పటికీ కూడా అదృశ్య రూపంగా ఆ వృక్షాల్లో ఉంటూ నేటికీ కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల యొక్క కోరికలు తీరుస్తూనే ఉన్నారు.
దత్తగిరి మహారాజ్ గారి సజీవ సమాధి ఎక్కడ ఉంది అంటే దత్తాత్రేయ స్వామి వారి మందిరం లోపల కుడివైపున మీకు కొంచెం భూగృహంలా కనబడుతోంది కదా, ఒక రెండు అంతస్తుల కిందకు వెళితే వారి సజీవ సమాధి అక్కడ ఉంది. అందరినీ కూడా అక్కడ లోపలికి రానివ్వరు, కేవలం అర్చకులు మాత్రమే వెళ్ళి వస్తూ ఉంటారు.
ఇప్పుడు మనం అవధూత గిరి మహారాజ్ గారి యొక్క అద్భుతమైనటువంటి సందేశం విందాం. దీని తర్వాత మీకు మరిన్ని విశేషాలు చెప్తాను.
ఇవాళ మనం దత్తగిరి మహారాజ్ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 పరమ పూజ్య వెయ్యి ఎనిమిది వైరాగ్య శిఖామణి అవధూతగిరి స్వామి వారు మనతో ఉన్నారు. వారి దివ్య మంగళాచరణ ఆశీర్వాదాలు తీసుకుందాం. ఇవాళ మనం వారి యొక్క సందేశం తీసుకుందాం. నమస్కారం స్వామి, మీకు సాష్టాంగ నమస్కారాలు మా అందరి తరఫున.
జై జై. ఈరోజు అవధూతల గురించి చెప్పాలని అంటే చాలా విశేషమైనట్లాంటిది. అవధూతలంటే దిగంబరులు, అవధూతలు, యోగులు, వీళ్ళందరూ ఒక కోకు చెందినటువంటి వాళ్ళు. ఈ దిగంబర అంటే దానికి గురించి ఈ మానవ జనం ఎటువంటిదంటే, ఒక వర్షం పట్టేటప్పుడు చినుకులు ఎంత పవిత్రమో మానవ జననం అంత పవిత్రం ఉన్నట్లాంటిది. ఆ వర్షం పట్టేటప్పుడు ఒక రాగి గిన్నె లోపల ఆ పవిత్రమైనట్లాంటి గిన్నె లోపల చినుకులు పట్టుకొని మనం తాగినట్టుంటే మనకున్నట్లాంటి రోగాలు పోయేటట్లాంటిది, అందులో ఔషధ గుణం ఉంటుంది. అదే సమయం లోపల కింద పడ్డ తర్వాత నీళ్ళు తాగితే కొన్ని రోగాలు మనకు వస్తున్నాయి. ఇవి చినుకుల దోషమేమన్నా, చినుకుల దోషం ఉంటే ఏదాండ పడ్డ రోగం రావాలి. చినుకుల దోషం కాదు, సాంగత్య దోషం.
అట్లాంటిది మనిషి జనంలో దోషం లేదు, ప్రతి మనిషి పవిత్రుడే, జననం లోపల పవిత్రుడు. కానీ ఈ పెరిగిన తర్వాత సాంగత్యం లోపల మనకు పాపము, పుణ్యము, నరకం, స్వర్గం మనకున్నాయి. కానీ జనంలో దిగంబరం ఉండి లాస్ట్ వరకు ఎవరు ఉంటారో అంతకిన్న పవిత్ర జనం ఇంకొకటి లేదని మన వేదం చెప్తుంది. వేదం లోపల దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్త ఆనందదాయక మునివర్ దిగంబరో బాలో పిశాచో జ్ఞ అనేక మంత్రాలు, అనేక పేర్లు ఉన్నాయి. సప్తకోటి మంత్రాలు ఉన్నాయి. ఈ సప్తకోటి మంత్ర విశేష మంత్రం ఏదంటే అది దిగంబరది విశేషమైనట్లాంటి మంత్రం. అట్లాంటిది ఆయన జననోపు దత్తగిరి మహారాజు గారు వారి జననం నుంచి లాస్ట్ వరకు ఆయన దిగంబరుగుండి ఈ బర్దీపురం ఆశ్రమం లోపల దత్తగిరి మహారాజు గారు పన్నెండు సంవత్సరాలు అనుష్ఠానం చేసి అక్కడ ఐదు వృక్షాలు, ఒకటి రాగి, మర్రి, మేడి, నిమ్మ, వేప, ఐదు వృక్షాలు స్వామీజీ గారు అక్కడ నాటి అక్కడ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి వాళ్ళ జీవ సమాధి తీసుకునేటప్పుడు వారు చేసిన తపశ్శక్తిని ఒక రాగి యంత్రం మీ మంత్రాన్ని రాసి అక్కడ ఐదు వృక్షాలు అక్కడ ప్రాణప్రతి చేసిర్రు. ఈరోజు భక్తుల కోరికలు ఏమున్నా ఆ ప్రదక్షిణ చేసుకుని అక్కడ ముడుపులు కట్టుకుని పోతే వాళ్ళ కోరికలు పూర్తిగా ఇట్లా భక్తులు చెప్తూ ఉంటారు. ఇట్లాంటి ఆశ్రమాలు వారు ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర లోపల అన్ని దిక్కుల వాళ్ళు పాదయాత్ర తిరిగి భక్తులకు ఉద్ధారం చేసుకుంటా కుల మతాలకు అతీతంగా, కులం అంటే జనంలో కులం లేదు, జనంలో పెరిగిన తర్వాత కులాలు మతాలు మనకు వచ్చిన ఉన్నాయి. జనంలో ఎవరైనా బ్రాహ్మణులు కాలేదు, జనంలో ఎవరు శూద్రులు కాలేదు, జనంలో ఏదైనా కులాలతో ఎవరు జనం పుట్టలేరు. పుట్టిన తర్వాత మనం ఏ సంస్కారం ఇస్తే ఆ మూర్తి తయారవుతుంది. భూమిలో ముడిరాళ్ళు ఎన్నో ముడిరాళ్ళు ఉన్నాయి, మూర్తులై లోపల నుంచి బయటికి రాలేదు. ఆ ముడిరాయికి ఏ మూర్తి చేస్తే ఆ మూర్తి తయారవుతుంది. ఆ భూమిలో పుట్టిన ముడిరాళ్ళు ఎట్లున్నాయో జననం అట్లా వచ్చింది ఉన్నది. ఆ రకం దానికి ఏ సంస్కారం ఇస్తే అది మనం మనకు అది వస్తుంది. అటువంటిది వారి జననంలో కులం ఎవరికి లేదు. పెరిగిన తర్వాత మనం ఈ వృత్తి మీద ఒక కులం ఉందని చెప్పేసి స్వామీజీ గారు ఆ రోజులల్లా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికి ఉపదేశించినట్లాంటి చరిత్ర ఈ బర్దీపురంలో. అటువంటి పుణ్యక్షేత్రం లోపల వారు జీవ సమాధి తీసుకున్నట్లాంటిది భక్తుల కోరికలు పూర్తిగా అయ్యేటట్లాంటి చరిత్ర ఉంది. భక్తులందరూ ఈ దత్త జయంతి అనేటట్లాంటిది రెండు మూడు నాలుగు డిసెంబర్ రెండు మూడు నాలుగు లోపల దత్త హోమం అని ఉంటుంది.
డిసెంబర్
ఈ దత్త హోమం ఇరవై ఒక్క యజ్ఞ గుండాలతోని ఒక యజ్ఞం అంటే సుమారు రెండు వందల మంది దంపతులతో ఆ కార్యక్రమం చేస్తున్నారు. చండీ హోమం అనేటట్లాంటిది మూడు రోజులు ఉంటుంది. రెండు మూడు నాలుగు చండీ హోమం తర్వాత ఇరవై ఒక్క వెయ్యి మీద ఆరు వందల జ్యోతులు వెలిగిస్తారు. ఆ జ్యోతులు వెలిగించిన తర్వాత వాళ్ళ వాళ్ళ కోరికలు ఇరవై ఒక్క వెయ్యి మంది ఒక్కొక్క జ్యోతికి ఒక్కొక్క భక్తులు వచ్చి అట్లా వెలిగించిపోతారు.
ఆ జ్యోతి వెలిగించిన తర్వాత యోగి దిగంబర్ అని ఒక సినిమా ఓపెన్ చేస్తున్నారు దత్తగిరి మహారాజ్ పేరు మీద, స్వామి దిగంబర్ పేరు మీద. దిగంబర్ అంటే మహిమాన్వి చరిత్ర, చరిత్ర గురించి స్వామీజీ గారి చరిత్ర కానీ అద్వైత సాంప్రదాయకాన్ని భక్తులకు తెలవలేక మన కుల మతాలకు ఘర్షణ పడి ఎంతోమంది చేస్తారు.
అంటే స్వామివారి చరిత్ర గురించి
అట్లా కానట్లా మనమందరం ఒకటే అని చెప్పేదాని గురించి దత్తగిరి మహారాజ్ పేరు మీద మనము ఒక యోగి దిగంబర్ అనేవి సినిమా తీస్తున్నారు. ఈ యొక్క దత్త జయంతి సందర్భంలో కూడా సద్భక్తులందరూ పాల్గొని అందరూ ఆ దత్తాత్రేయ పాత్రలు కావాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ.
కృతజ్ఞతలు స్వామి. అవధూత్ గిరి మహారాజ్ గారి యొక్క అమృతవాక్కులు విన్నారు కదా. నాకైతే సమయాభావం వల్ల స్వామివారితో తగినంత సమయం గడపలేకపోయాను. స్వామివారు మరొక్కసారి రమ్మన్నారు కదా, వారి అపాయింట్మెంట్ తీసుకుని ఈసారి వారితో సత్సంగాన్ని కొంత సమయం కేటాయించుకుని దత్తగిరి మహారాజ్ గారి గురించి, అలాగే ఆ దత్తగిరి మహారాజ్ గారితో వీరికున్న అనుబంధం గురించి కూడా మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే అనసూయమ్మ తల్లి గారితో కూడా సత్సంగం చేసుకునేటువంటి అదృష్టం కోసం ఆ దత్తాత్రేయ స్వామి వారిని ప్రార్థిద్దాం. ఇంకా దత్తగిరి మహారాజ్ గారి జీవిత చరిత్రలో ఎన్నో అద్భుత ఘట్టాలు ఉన్నాయి. నేను ఇంకా అవన్నీ చెప్పలేదు. ఎందుకంటే నా ఉద్దేశ్యం ఒకసారి వారి జీవిత చరిత్ర క్లుప్తంగా చెప్పి ఈ ఆశ్రమాన్ని కూడా చూపించాలని కాబట్టి. నిజం చెప్తున్నాను, ఈ పంచవృక్షాల కింద ఆ స్వామివారి మూర్తి ఎదురుగా కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆ అనుభవం మాత్రం వర్ణనాతీతం. ఇది నేనే కాదు, మీరు కూడా పొందాలి. ఇక్కడికి రండి, ఈ పంచవృక్షాల కింద మీరు కూడా ధ్యానం చేసుకుంటారా, జపం చేసుకుంటారా, మీ ఇష్టం. అనుభవాన్ని కూడా మీరు పొందాలి. అలాగే ఇక్కడ అవధూత్ గిరి మహారాజ్ గారి యొక్క ఆశీర్వచనం చాలా ముఖ్యం. ఎందుకంటే దత్తగిరి మహారాజ్ గారి యొక్క ప్రత్యక్ష శిష్యులే కాదు, స్వయంగా వారిచే ఎన్నుకోబడ్డారు కదా ఉత్తరాధికారిగా. అలాగే ఇప్పుడు ఉత్తరాధికారి సిద్ధేశ్వర స్వామి వారి దగ్గర కూడా మీరు ఆశీస్సులు పొందాలి. కానీ ఈ పంచవృక్షాలు మాత్రం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ స్వామివారు కఠినమైనటువంటి పన్నెండు సంవత్సరాల తపస్సు చేసినటువంటి ఫలితాన్ని ఇక్కడ నిక్షిప్తం చేశారు. అందరూ కూడా ముడుపులు ఇక్కడే కడతారు. కాబట్టి తప్పకుండా మీరు ఈ ప్రదేశాన్ని సందర్శించండి, కాసేపు కూర్చోండి చక్కగా. మనం ముందు ముందు మరింత మంది మహాత్ముల్ని ఆ దత్తస్వామి యొక్క ఆశీర్వచనం వల్ల దర్శించుకోబోతున్నాం. ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, పది మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు సుమా. ఈ సత్సంగంలో పాల్గొన్న మీ అందరికీ, నాకు కూడా ఆ దత్తగిరి మహారాజ్ గారి ఆశీస్సులు, అవధూత గిరి మహారాజ్ గారి ఆశీస్సులు, దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొక అద్భుతమైనటువంటి సత్సంగంలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.